హాయ్ అండి, చాలా రోజుల తర్వాత ఇదిగోండి నా ఫిష్లతో కనిపిస్తున్నాను. చూసారా ఫిష్? ఇవి కొని వన్ మంత్ అయిపోతుంది. వన్ మంత్ అంటే టూ మంత్స్ అయిపోతుంది. అప్పటి నుంచి నేను ఒక వీడియో కూడా పెట్టలేదు. చూడండి, త్రీ మేల్స్ త్రీ ఫీమేల్స్ అయితే తీసుకున్నాను అనమాట టూ మంత్స్ బ్యాక్. చాలా హెల్దీ హెల్దీగా ఉన్నాయి. వీటిని ఎలా మెయింటైన్ చేస్తున్నాను నేను అనేది ఒక్కొక్క వీడియోతో చెప్తాను. ఇందులో మనీ ప్లాంట్ వేశాను. చాలా అసలు మనం మట్టిలో పెట్టేదానికన్నా ఇలా వాటర్లోనే మనీ ప్లాంట్ చాలా బాగా పెరుగుతుందండి. చూడండి, ప్రకృతికి దగ్గరగా అన్నమాట. మనం ఎలాగూ కుక్కల్ని వాటిని డాగ్స్ని పెంచుకోవాలని చాలా మందికి ఉంటుంది, కానీ పెంచుకోలేము. కానీ ఇవైతే మెయింటైన్ చేయడానికి శ్రమ పడనవసరం లేదనమాట. ఎందుకంటే వాటర్ని చాలా జాగ్రత్తగా చేంజ్ చేసుకుంటూ ఉంటే కొన్ని కొన్ని పద్ధతుల్లో చేంజ్ చేసుకుంటూ ఉంటే మంచిగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఒక వైట్ ఫిష్ ఉంది కదా, ఆ వైట్ ఫిష్ చేపల్ని పెట్టింది, చిన్న చిన్న బేబీస్ని పెట్టింది. ఇవి కూడా వన్ మంత్ అయిపోతుంది, ఇవి పుట్టి వన్ మంత్ అయిపోతుంది. చూడండి, ఇలా నేను ఇలా వేలు పెట్టాను కదా వాటర్లో, నేను ఏదో ఫుడ్ వేస్తున్నాను అని చెప్పేసి అన్ని దగ్గరికి వచ్చేసినాయి. ఇదొక ఆనందం అనమాట. మనం ఎలాగో పప్పీస్ని వాటిని పెంచుకోలేము, వాటికి మెయింటెనెన్స్ ఎక్కువ కాబట్టి పెంచుకునే వాళ్ళు పెంచుకుంటారు. కానీ ఆ ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకోవాలి కదా, అన్నిటికీ సిద్ధపడాలి కదా. సో ఇక నాకైతే ఏదో ఒకటి పెంచుకోవాలి అని ఉండేది. ఇదిగోండి, ఆఖరికి ఇలా fishes అయితే తెచ్చుకున్నాను. కొంచెం మనసుకి కొంచెం చిన్న కోరికలు ఇలా ఈ రూపంలో తీరాయన్నమాట.